ఏమండోయ్, ఎండాకాలం ఎందుకు వస్తుందో తెలుసా? మనం పచ్చళ్ళు వడియాలు పెట్టుకోవడానికేనండి. ఫస్ట్ టైం వడియాలు పెట్టే వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తాయి ఈ సగ్గుబియ్యం వడియాలు. చిన్న సైజ్ సగ్గుబియ్యం కంటే ఈ సైజ్ సగ్గుబియ్యంతో వడియాలు చాలా బాగా వస్తాయి. వాటిని రాత్రంతా నానబెడితే ఆల్మోస్ట్ 80% మెత్తగా ఇలా అయిపోతుంది. తర్వాత దీన్ని ఒక కప్పు సగ్గుబియ్యానికి 6 కప్పుల నీళ్లు వేసి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో అలా మగ్గిస్తూ ఉండాలి. ఈలోపు మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కచ్చాబచ్చాగా పేస్ట్ చేసి ఉడుకుతున్న సగ్గుబియ్యంలో వేయాలి. దానితో పాటు కాస్త జీలకర్ర, తగినంత ఉప్పు, సాల్ట్ కొంచెం తక్కువగా ఉండేలా చూసుకోండి. ఇవన్నీ వేసి అలా గరిటె తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. వడియాలు పల్చగా ఇష్టపడే వాళ్ళు కొంచెం జారుగానే దించుకోవాలి. అదే లావుగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం దగ్గర చేసి దించుకోండి. ఇప్పుడు ఇంక తలకో గిన్నె గరిటెలు పట్టుకుని మేడ మీదకి పదండి. అమ్మ పాత చీర కానీ ఏదైనా థిక్ షీట్ మీద కానీ ఇలా వడియాలు వేసుకుని ఎండలో 2-3 రోజులు బాగా ఎండబెడితే సంవత్సరం అంతా ఉండే సగ్గుబియ్యం వడియాలు రెడీ. ఏ ఇష్టం లేని కూరైనా సరే ఈ వడియాలు మిరపకాయలతో ఈజీగా కానిచ్చేయచ్చు. సమ్మర్లో మీ ఇంట్లో జరిగే ప్రిపరేషన్స్ ఏంటో కమెంట్ చేసి చెప్పండి. ఫాలో అవడం మర్చిపోవద్దు సుమా.